హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ విజయాని, విజయ రాంపల్లి. అండ్ ఇది నా టైలరింగ్ షాప్ అండి, విజయ లేడీస్ టైలరింగ్. అండ్ ఇదైతే మర్లపాడు సెంటర్లో కొంచెం దో పక్కనే ఉంటుందండి. నేను మిషన్ వచ్చేసి నేను వాడేది షీలా. షాప్ తీసి మా వారు ఎదురా వర్క్ చేస్తారనమాట. అల్యూమినియం మెష్ డోర్లు, గ్లాస్ డోర్లు చేస్తారు. అండ్ నేను పక్కనే స్టిచ్చింగ్ చేస్తానమాట. ఇది షీలా అండి మిషను. నాకు మోటార్ లేకుండానే పదివేలు పడింది. అండ్ ఇది నాది మోటార్ వచ్చేసి పదిహేను వందలు పద్దెనిమిది వందలు అట్లా పడిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది జిగ్జాగ్ మిషన్. ఇది వచ్చేసి కంపెనీ రేనో. ఇదైతే చాలామంది నేను అడిగానండి, ఏ కంపెనీ బెస్ట్ అని అడిగితే రేనో తీసుకోమని చెప్పారు. ఈ కంపెనీ అయితే నేను తీసుకున్నాను. చాలా బాగా పనిచేస్తుంది. రిపేర్ కూడా చాలా తక్కువ వస్తాయండి, రావు. ఇది నేను రీసెంట్గా తీసుకున్నాను. అండ్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. పీకోకి అసలు ఫాల్స్ కూడా చాలా నీట్గా అండ్ చాలా బాగా వస్తుంది. నేను పైపింగ్కి వాడే థ్రెడ్ అయితే ఇదండి, పన్నెండో నెంబరు. చాలా బాగా ఫినిషింగ్ వస్తుంది. మనం నార్మల్ మిషన్ కూడా మనం సింగిల్ పాదం పెట్టకుండానే మనం ఈ థ్రెడ్ అయితే యూజ్ చేయొచ్చు. చాలా బాగా వస్తుందండి. నేను వేసి కూడా మీకు చూపించాను, చూపిస్తాను. అండ్ చాలా మంచిగా వస్తుందండి. మీరు కూడా ఈ థ్రెడ్సే వాడండి, పన్నెండో నెంబరు చాలా నీట్గా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను అదే నార్మల్ పాదంతోనే నేను థ్రెడ్ పైపింగ్ అనేది వేసానండి. చాలా ఇదైతే బ్లౌజ్లో పీస్ అనమాట. అండ్ బ్లౌజ్కి శారీలో పీస్ వేసి నేను పైపింగ్ చేశాను. చాలా అంటే చాలా నీట్గా చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా అండ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా నేను ట్రై చేస్తాను. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది నా ఫస్ట్ వీడియో. అండ్ అంతకుముందు నేను కుకింగ్ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేశాను. స్టిచ్చింగ్ అండ్ కుకింగ్ రెండూ చేస్తాను, కానీ కుకింగ్ చేయడానికి వంట చేయడానికి అయితే నాకైతే కుదరదండి. అండ్ ఇట్లా స్టిచ్చింగ్ షాప్ అయితే తీసుకున్నాం రీసెంట్గా. నేనైతే ఈ షాపులో ఉన్నాను, అందుకనే వంట చేయడానికి అయితే కుదరదు ఫ్రెండ్స్. ఈ బ్లౌజు చాలా అంటే చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ మీకు కూడా ఏదైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ అండి, like, share, subscribe. Thank you for watching.